భూకబ్జా ఈ మాట వినగానే చుట్టూ ఉన్న ప్రపంచమంతా తలకిందులైనట్టనిపిస్తోంది చాలామందికి. కళ్లముందే మన ఆస్తిని ఎవరో లాక్కుంటుంటే ఆ నిస్సహాయత, ఆ ఆందోళన మాటల్లో చెప్పలేనివి. న్యాయం కోసం ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఈ పోరాటాన్ని ఎలా మొదలుపెట్టాలి అనే అయోమయంలోనే చాలామంది నీరసించిపోతారు.
చూసారా, ఇది కేవలం ఎవరో ఒకరి ప్రశ్న కాదు. భూకబ్జా బాధితులు ఎందరో తమని తాము వేసుకుంటున్న ప్రశ్న. ఒక కబ్జాదారుడు దొంగపత్రాలు పట్టుకొచ్చి కోర్టులో దర్జాగా నిలబడితే ఆ అబద్ధాన్ని అబద్ధమని నిరూపించాల్సిన బరువంతా బాధితుల నెత్తినే పడుతుంది. ఆ భారం ఎంత పెద్దదో ఈ ఒక్క ప్రశ్న మనకు చెప్తోంది.
అయితే ఈ క్లిష్టమైన సమస్యకు ఒక పవర్ఫుల్ పరిష్కారం వచ్చింది. అదే 2024 AP land grabbing చట్టంలోని సెక్షన్ 15. సింపుల్గా చెప్పాలంటే ఇది చట్టం యొక్క రివర్స్ గేర్ లాంటిది. అవును, ఇది మొత్తం న్యాయ ప్రక్రియను రివర్స్ చేస్తుంది. ఎలాగో చూద్దాం పదండి.
ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్ అంతా. రివర్స్ బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అంటే ఏంటి? చాలా సింపుల్. సాధారణంగా కోర్టులో తప్పు జరిగిందని చెప్పేవాళ్లే ప్రూవ్ చేయాలి. కానీ సెక్షన్ 15 పుణ్యమా అని సీన్ మొత్తం ఉల్టా. ఎవరైనా భూమిని కబ్జా చేశారని అనిపిస్తే చాలు, ఇక అయ్యో నేను కబ్జా చేయలేదు, ఈ భూమి నాదే అని నిరూపించుకోవాల్సిన టెన్షన్ అంతా అవతలి వ్యక్తిదే.
ఈ మార్పు ఎంత పెద్దదో చూడండి. పాత పద్ధతిలో అయితే బాధితులే సాక్ష్యాల కోసం, డాక్యుమెంట్ల కోసం ఆఫీసుల చుట్టూ ఏళ్ల తరబడి తిరగాలి. కాని ఈ కొత్త సెక్షన్ 15తో ఆ బరువంతా బాధితుల భుజాల మీద నుంచి దిగిపోయి నేరుగా ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ల మీద పడుతుంది. ఇది బాధితుల పనిని తగ్గించడమే కాదు, వాళ్లకి ఒక కొండంత ధైర్యాన్నిస్తోంది.
సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ చట్టంలోని మార్పు కేవలం పేపర్ల మీద ఉండేది కాదు. ఇది నిజ జీవితంలో భూయజమానులకు అధికారాన్ని మళ్లీ వాళ్ల చేతికే ఇస్తుంది. అసలిది ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఈ టేబుల్ చూడండి, తేడా ఎంత క్లియర్గా ఉందో. ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత బాధితుడి నుంచి కబ్జాదారుడికి షిఫ్ట్ అయిపోయింది. కోర్టు కూడా ముందు దీన్ని కబ్జాగా భావించే విచారణ మొదలుపెడుతుంది. దీనివల్ల లాభమేంటంటే, అవతలి వ్యక్తి తనని తాను నిర్దోషి అని నిరూపించుకోలేకపోతే తీర్పులు చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి.
ఇంత స్ట్రిక్ట్గా మార్పు ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? ఎందుకంటే ఈ భూ కబ్జాదారులు పాత చట్టంలో ఉన్న లొసుగుల్ని భలే వాడుకున్నారు. ఒరిజినల్ రికార్డులను మాయం చేయడం, ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించడం లాంటి పనులతో సిస్టమ్నే తప్పుదోవ పట్టించారు. అలాంటి వాళ్ల ఆట కట్టించడానికే ఈ సెక్షన్ 15ను ఇంత బలంగా తయారు చేశారు.
సరే, ఈ చట్టం ఇంత పవర్ఫుల్ అని తెలిసింది. మరి దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి? ఈ ఆయుధాన్ని వాడటం ఎలాగో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం.
పెద్ద కష్టమేం కాదు, మూడే మూడు సింపుల్ స్టెప్స్. మొదటిది, మీ భూమి మీద మీ హక్కును చెప్పే ఒరిజినల్ డాక్యుమెంట్స్ని కోర్టు ముందు పెట్టాలి. రెండోది, మీ లాయర్ ద్వారా సెక్షన్ 15ను వాడమని కోర్టును కోరాలి. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, కబ్జాదారుడు చూపించే దొంగ పత్రాల్లో ఉన్న తప్పుల్ని, లోపాల్ని ఎత్తి చూపించడంపైనే మన ఫోకస్ అంతా ఉండాలి. మిగతా బరువంతా వాళ్ళ. అయితే ఇక్కడొక ప్రాక్టికల్ సమస్య రావచ్చు. కొంతమంది అధికారులుంటారు, వాళ్లకి కొత్త చట్టం గురించి తెలియకో లేక కావాలనో వాడు కబ్జా చేశాడు అనడానికి నువ్వే ప్రూఫ్ తీసుకురా అని బాధితులన్నే వేధించవచ్చు. మరి అప్పుడేం చేయాలి? ఇది చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్. అధికారులు సహకరించకపోతే ఈ ఒక్క మాటను ధైర్యంగా, స్పష్టంగా చెప్పాలి. మీ హక్కులను గుర్తుచేస్తూ చట్టప్రకారం నడుచుకోవాల్సిన బాధ్యతను వాళ్లకి తెలియజేయాలి. మన దగ్గర ఒరిజినల్ పట్టా ఉంది, ఇక మిగతాది నిరూపించుకోవాల్సింది వాళ్లే. సరే, ఇప్పుడు కబ్జాదారుడు కోర్టులో ఏవో నకిలీ పత్రాలు చూపించాడు అనుకుందాం. అవి నకిలీవి అని మనం ఎలా ప్రూవ్ చేయాలి? వాళ్ల అబద్ధాల్ని ఆధారాలతో సహా ఎలా బట్టబయలు చేయాలి? దీనికి ఒక బ్రహ్మాస్త్రముంది. అవును, సమాచార హక్కు చట్టం, మనందరికీ తెలిసిన RTI. ఈ పోరాటంలో ఇదే మన అంతిమ ఆయుధం. కేవలం ఒక చిన్న అప్లికేషన్తో కబ్జాదారుడి అబద్ధాలను అఫీషియల్గానే బట్టబయలు చేయవచ్చు. చాలా సింపుల్. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి ఈ రెండు చిన్న ప్రశ్నలతో ఒక RTI application పెట్టడమే. వాళ్ళు చూపించే డాక్యుమెంట్ నంబర్ అసలు మీ రికార్డ్స్లో ఉందా లేదా అని అడిగితే చాలు. ఆఫీస్ నుంచి వచ్చే అఫీషియల్ రిప్లై వాళ్ల డాక్యుమెంట్లు ఫేక్ అని చెప్పడానికి తిరుగులేని సాక్ష్యం అవుతుంది. ఆ ఒక్క సమాధానం చాలు కోర్టులో వాళ్ల కేసును నీరుగార్చడానికి.
సో ఇదంతా విన్నాక మనం అర్థం చేసుకోవాల్సిన ఒకే ఒక్క ముఖ్య విషయమేంటంటే, సెక్షన్ 15 మనకు అండగా ఉన్నప్పుడు భూయజమానులు భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పుడు చట్టం చాలా బలంగా మనవైపు నిలబడి ఉంది.
గుర్తుపెట్టుకోండి, బాధితులు చెయ్యాల్సింది ఒక్కటే, తమ భూమిపై తమ హక్కును చూపించడం. ఆ తర్వాత బంతి అవతలివాళ్ల కోర్టులోనే ఉంటుంది. వాళ్లు తమ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోలేకపోతే చట్టం వాళ్లను కబ్జాదారులుగానే చూస్తుంది. వాళ్లు చెప్పే అబద్ధమే వాళ్ల మెడకు చుట్టుకుంటుంది.
చివరిగా చెప్పేదేంటంటే, ఈ రివర్స్ గేర్ బాధితులకి ధైర్యాన్ని, కబ్జాదారులకి భయాన్నిస్తుంది. న్యాయం కోసం పోరాడే ప్రతి ఒక్కరికీ సెక్షన్ 15 ఒక కొత్త ఆశ. సరిగ్గా చెప్పినట్టు ఇప్పుడు అసలైన భయం మొదలవ్వాల్సింది అన్యాయం చేసేవాళ్లకే.